Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే ఈరోజు బ్యాంక్ నిఫ్టీలోని సో 259 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 55,147 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది ఫ్రెండ్స్. సో ఈరోజు మార్కెట్ అయితే ఒక 45 మినిట్స్ అయితే మార్కెట్ అయితే రాకెట్లో దూసుకెళ్ళింది. దాని తర్వాత ఒక బిగ్ కన్సల్టేషన్ అయితే జరిగింది. సో మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నామో క్లియర్గా చెప్తా చూడండి. సో యాక్చువల్లీ మార్కెట్ రికవరీ అవుతుందని చెప్పాను. సో మీకు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ కూడా నేను క్లియర్గా చెప్పాను అనమాట. మార్కెట్ కొంచెం రికవరీ అయ్యే సైన్ కనిపిస్తుంది, కానీ అంతగాని మరి నేను ఒక లెవెల్ పెట్టాను, మీకు క్లియర్గా చెప్పాను. ఈ లెవెల్ ఎప్పుడైతే బ్రేక్అవుట్ అవుద్దో అప్పుడు ఎంట్రీ తీసుకోండి, అంతవరకు ఎంట్రీ అనేది తీసుకోవద్దని చెప్పాను క్లియర్గా నేను మార్కెట్లో. సో ఈ లెవెల్ ఎప్పుడైతే ఎంట్రీ వచ్చిందో అప్పుడు నేను ఎంట్రీ తీసుకున్నాను అనమాట. అంతవరకు నేను ఎంట్రీ అనేది తీసుకోలేదు. ఇక్కడ మధ్యలో ఏమైనా తీసుకుంటే మాత్రం కొంచెం అంటే ఎక్కువ పాయింట్స్ వచ్చేది, కానీ ఇక్కడ ట్రాప్ గురి కూడా అయ్యేవాళ్ళం. ఇన్ కేస్ ఇక్కడ నుంచి మార్కెట్ కనుక ఒక బిగ్ కన్సల్టేషన్ జరిగింది అనుకోండి, ఇక్కడ వరకే మార్కెట్ వెళ్ళింది అనుకోండి, మనకు ఖచ్చితంగా లాస్ వస్తుంది. సో అందుకని నేను ఈ లెవెల్ ఎప్పుడైతే బ్రేక్అవుట్ అవుతుందో అప్పుడు ఎంట్రీ తీసుకోనని చెప్పాను. ఈ రోజు నా support and resistance levels work out అయ్యాయి అనమాట. సో ఇక్కడ నేను ఎప్పుడైతే నేను ఇక్కడ ఒక రెసిస్టెన్స్ జోన్ పెట్టానో, ఈ రెసిస్టెన్స్ జోన్ ఎప్పుడైతే బ్రేక్అవుట్ అయిందో అప్పుడు నేను ఎంట్రీ తీసుకున్నాను అనమాట. సో ఎంట్రీ తీసుకున్నాను, సక్సెస్ఫుల్గా అయితే ప్రాఫిట్ అయితే క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత సో నేను ఎటువంటి ట్రేడ్ అనేది తీసుకోలేదు. మార్కెట్ కనుక చూస్తే మార్కెట్ ఒక మంచి మొమెంటం అయితే జరిగింది, ఫాల్ మళ్ళీ ఒక రికవరీ. సో మంచి ఇక్కడ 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 ఎవరైతే ఇక్కడ ఎంట్రీ తీసుకుంటారో వాళ్ళకైతే ఖచ్చితంగా లాస్ ప్రాఫిట్ వచ్చిందనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ మంచి మొమెంటం అయితే కనిపించింది, రికవరీ మొమెంటం. సో నేనైతే సింగిల్ ట్రేడ్తో ఎగ్జిట్ అయిపోయాను ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు మీకు చెప్పాను కదా, నేను పాస్ట్ ఒక 2 వీక్స్ నుంచి మార్కెట్లో కొంచెం స్ట్రగుల్ అవుతున్నాను. సో కంటిన్యూస్గా నాకు కంటిన్యూస్గా అంటే లాసెస్ వస్తున్నాయి అనమాట. అంటే ఎప్పుడు లాసెస్ రావని కాదు, కానీ ఎప్పుడైనా ఒక రోజు లాస్ వచ్చినా రెండో రోజు రికవరీ చేసుకునేటట్టు ఉండేది. కానీ పాస్ట్ ఒక 2 వీక్స్ నుంచి నాకైతే కొంచెం స్టాప్ లాస్ ట్రిగర్ అవ్వడం, సో అందువల్ల కొంచెం నేను కొంచెం డిసప్పాయింట్ అయ్యానమాట. కానీ ఈరోజు మార్కెట్ అయితే కొంచెం పాజిటివ్ వైబ్ అయితే ఇచ్చింది నాకు. మార్కెట్లో అయితే ఓకే, ఇంకా మార్కెట్లో కొంచెం రికవరీ అయ్యే సైన్ కనిపిస్తుంది అని ఒక హోప్ అయితే ఇచ్చింది. సో మార్కెట్ అయితే కంప్లీట్గా రికవరీ అయ్యింది ఈరోజు మార్కెట్ అయితే. ఈరోజు మార్కెట్ రికవరీ కూడా మన చాలా స్ట్రాంగ్గా సాలిడ్ రికవరీ అనమాట. ఇది సాలిడ్ రికవరీ అనొచ్చు. సో మీరు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ మీకు సాలిడ్ రికవరీ అనేది కనిపిస్తుంది అనమాట. దీని ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ కంప్లీట్గా బయ్యర్స్ చేతిలోనే ఉంది, మార్కెట్ ఖచ్చితంగా పైకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయని. సో రేపు మార్కెట్ ఇన్ కేసు కనుక ఒక గ్యాప్ అప్ కానీ అయింది, లేదంటే ఫ్లాట్గా ఓపెన్ అయ్యి మార్కెట్ 15 మినిట్స్ క్యాండిల్ ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది అనుకోండి, సో మార్కెట్లో ఇంకా హై ఒక ఈ లెవెల్ వరకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియోలో పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఎందుకంటే రికవరీ అయ్యే సైన్ అయితే కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? 1 వీక్ క్యాండిల్ కూడా మీకు 1 వీక్ క్యాండిల్ కూడా మనకు క్లియర్‌గా తెలుసు కదా! అంటే నిన్న పెద్ద మొమెంటం లేకపోయినా ఈరోజు కొంచెం పాజిటివ్ వైబ్ అయితే ఇచ్చింది. సో, ఈ వైబ్ ఈ క్యాండిల్ ఎక్కడి వరకు వెళ్తుందంటే ఈ వీకు ఇక్కడ వరకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా ఫాలో అయ్యే అవకాశాలు అయితే కొంచెం తక్కువ ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడ వెళ్ళే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తుంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో, తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. ఓకేనా? జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. తిరిగి okay friends. Thanks for watching.